Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనందరికీ తెలిసిన విషయమే, Raj Tarun Lavanya issue. So గత రెండు వారాల పైనుంచే వార్తలు నలుగుతూ ఉంది. అసలు ఏం జరగబోతుంది, ఏంటి, రాజ్ తరుణ్ మీద ఆమె పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు వచ్చాయి. ఈ క్రమంలో మనకు తెలిసినటువంటి RJ Shekar Basha తనకు తెలిసినటువంటి విషయాలు, తను ఇన్వెస్టిగేట్ చేసి తెలుసుకున్నటువంటి విషయాలు మీడియా ముందుకు తీసుకురావటం, ఇవన్నీ కూడా ఒక సంచలనం రేపాయని చెప్పాలి. లావణ్య అసలు ఎవరు, ఆమె ఏంటి, ఆమె గతంలో ఆమె మీద ఆమె కొంతమంది మీద పెట్టినటువంటి కేసులు, ప్రధానంగా మస్తాన్ సాయి అనే వ్యక్తి మీద పెట్టినటువంటి కేసులు గుంటూరులో, అలాగే గతంలో ఆమె మీద నమోదైనటువంటి డ్రగ్ కేసులు, ఇట్లాంటి విషయాలన్నిటి కూడా ఆయన తన ఇన్వెస్టిగేషన్లో బయటికి తీసుకురావటం, ఇవన్నీ కూడా సంచలనం రేపాయి. సో ఈ ఈ నేపథ్యంలో లావణ్య శేఖర్ బాషాకి కాల్ చేసి మాట్లాడిన విషయం ఒక ఆడియో లీక్ రూపంలో బయటికి రావటం ఇవన్నీ మనం చూసాం. సో ఇప్పుడు శేఖర్ బాషా మన ముందున్నారు. లే ఈ కేసుకు సంబంధించినటువంటి ఈ విషయంలో లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఆయన ద్వారా తెలుసుకుందాం. నమస్తే శేఖర్ బాషా గారు.
నమస్తే.
సో ఏంటి, ఏం జరుగుతుంది మీకు? అంటే ఆమె ఫోన్ చేసి మాట్లాడింది, మళ్ళీ బయటికి రావటం, సో ఏం జరుగుతుందంటారు?
నాకు బేసికల్లీ ప్రాబ్లం ఏంటంటే ఒక డ్రగ్ పెడలరు డ్రగ్స్ అమ్ముకొని డ్రగ్స్ తీసుకొని ఒక సైకోలాగా బిహేవ్ చేస్తూ జనాల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఇంత దారుణంగా కేసులున్న అమ్మాయి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి అమ్మాయి నాకు కాల్ చేయడమే నాకు చిరాకు. ఆ అమ్మాయి కాంటాక్ట్ కూడా నేను సేవ్ చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే రేపు ఎప్పుడైనా సరే మళ్ళీ అమ్మాయి పట్టుబడితే పోలీసులు ఎంక్వైరీ చేస్తే మనం కూడా అనవసరంగా ఆరాధిస్తారు కదా, ఎందుకు మనకి పెంట అని చెప్పి.
ఓకే.
సో ఇది పక్కన పెట్టేస్తే నా పోరాటం ఏదో ఆ అమ్మాయికి అగెనెస్ట్ కానీ Raj Tarun కోసం ఇవన్నీ కూడా పక్కన పెడితే అంతకన్నా ముందు నుంచే నా పోరాటం మొదలైంది. పోరాటం కూడా కాదు, ఒక సపోర్ట్, నాలాగా ఇంకొకరు బాధ బాధితులు అవ్వకూడదని చెప్పి.
గతంలో మీరు ఒక విషయంలో బాధితులయ్యారు కాబట్టి, ఒక అమ్మాయి విషయంలో అని.
ఎస్, సో అది ఆల్రెడీ దాని గురించి మీకు యూట్యూబ్లో వీడియోస్ దొరుకుతాయి, మీరు చూడొచ్చు.
ఎస్,
వీళ్ళు ఏంటంటే ఫస్ట్ మంత్ వచ్చి కొంచెం క్లోజ్గా ఉండి, మన క్లోజ్గా అంటే రకరకాలుగా ఉండొచ్చు, కొంతమంది అంతవరకు వెళ్ళొచ్చు.
ఫ్రెండ్స్ లాగా ఉండవు.
ఫ్రెండ్ లాగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మనకి కావాల్సిన విషయాలన్నీ, మన సీక్రెట్లు లేకపోతే మనం ఏదైనా చెప్తుంటాం కదా, అవన్నీ కూడా నోట్ చేసుకొని ఎప్పుడు ఎవరిని వీడిని ఎప్పుడు ఎలా బ్లాక్మెయిల్ చేయొచ్చు ఇలాంటివన్నీ నోట్ చేసి పెట్టుకుంటారనమాట.
ఓకే.
పెట్టుకొని ఎక్కడ దొరుకుతాడు ఎక్కడ దొరుకుతాడు అని చూసి రైట్ టైం చూసి వేస్తారు, ఎంత డబ్బులు గుంజుతారు. ఇది పద్ధతి. ఇది జరగలేదనుకోండి
అంటే కేవలం ఏదో అలాంటి మానిటరీ బెనిఫిట్ కోసమే ఇలాంటివన్నీ కూడా చేస్తుంటారు.
అంతే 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 క్లియర్ కట్ వాటి, ఇంకా వేరే ఏదేం లేదు.
ఓకే.
దీంతో పాటు ఒక ఒక రకమైన సైకోయిజం అనమాట. ఏంటంటే నేను చెప్పిందల్లా వీడు చేయాలి, నేను లే అంటే లేవాలి, కూర్చోంటే కూర్చోవాలి, దుల్లం అంటే కుక్కలాగా ఎగరమంటే కుక్కలాగా ఎగరాలి, ఇలాంటి సైకోటిక్ ఆనందాలు పొందుతుంటారు అనమాట. అయితే నా విషయంలో అంటే అది కూడా జరగలేదు అనుకోండి, వాళ్ళకి ఏమీ దొరకలేదు అన్నప్పుడు ఏం చేస్తారంటే ఇంకా రకరకాలుగా సూసైడ్ డ్రామాలు ఆడి ఏదో ఎమోషనల్గా వెజ్ చేసి తర్వాత అప్పటికీ దొరకలేదు అనుకోండి, ఏదో బట్టలు చింపుకొని
హ్మ్. అంటే సొసైటీలో ఒక సానుభూతి సంపాదించి ఆ రకంగా చేయడం.
సొసైటీలో సానుభూతి, మన సానుభూతి సంపాదించుకుంటారు ఫస్ట్. అయ్యో అయ్యో చచ్చిపోతుంది, మనం ఏమైనా చేయాలి, మనం అంటే పడి చచ్చిపోతుంది అని చెప్పి.
ఓకే. ఓకే. హ్మ్.
సో అలా ఇంకా రకరకాలుగా అనమాట. అది కూడా జరగలేదు అనుకోండి, ఇంకా ఫైనల్గా ఆడవాళ్ళకున్న సెక్షన్స్ యూజ్ చేసుకొని నేను మీద రేప్ కేసు పెడతా.
హ్మ్.
మనతో రెండు మూడు సార్లు కారులో ఏదో వచ్చుంటే రెండు మూడు సెల్ఫీలు ఏమైనా తీసుకుంటారు, వీటితో నేను తిరిగేసాను ఇలా ఏదో ఒకటి చెప్పేసి నీ మీద కేసు పెడతారు.
హ్మ్.
ఇంకా రకరకాలు అనమాట. కొంతమంది అయితే రేప్ కేసులు పెడతారు, కొంతమంది మర్డర్ కేసులు పెడతారు, ఇలా రకరకాలుగా. ఇలా చాలామంది ఉన్నారు ఈ సొసైటీలో. అంటే చిన్న గొడవని కూడా పెద్ద గొడవగా చూపిస్తూ కేసులు పెట్టేది అనమాట.
ఓకే.
నిన్న ఒక అద్భుతమైన విజయం సాధించాను నేను. నిన్న టీవీ ఛానల్లో డిబేట్ జరిగింది, మీరు చూసే ఉంటారు.
హ్మ్.
అదే టీవీ ఛానల్లో నేను యాక్చువల్గా వీడు తప్పుడు కేసు పెట్టారు అని చెప్పి గత కొన్నాళ్ళుగా అన్ని మీడియా ఛానల్స్ ముందు ఈ ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చాను. అమ్మాయి స్వహస్తాలతో రాసిన కంప్లైంట్ అని చెప్పాను.
మీరు చెప్తుంది గుంటూరు విషయం.
గుంటూరు పట్టాభిపురంలో ఈ అమ్మాయి లావణ్య అనే అమ్మాయి మస్తాన్ సాయి పెట్టిన కేసు గత సంవత్సరం పైనే అయింది, ఏప్రిల్లో పెట్టి లాస్ట్ ఇయర్.
హ్మ్. హ్మ్. అదే.
సో ఏం కేసు? రేప్, అటెంప్ట్ మర్డర్, ఇన్ని దారుణమైన సెక్షన్లు పెడితే
అవును. దాంట్లో చూశాను నేను కూడా, ఆ కాపీ కూడా చూశాను. చాలా వివరంగా ఎలా చేశాడు ఏంటి అనేది కూడా.
చాలా సవివరంగా అసలు జరిగినట్టు.
ఆ!
ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి చిచి అది అలాంటిది ఏం లేదండి, ఏదో చిన్న గొడవ, ఆ గొడవలో కొట్టుకున్నాము, అది పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఇది నిలబడదమ్మా, ఈ గొడవతో నువ్వేం చేయలేవు, పెద్ద పెద్ద సెక్షన్లు పెట్టాలి అని చెప్పి రాజు తరుణే పెట్టించాడని చెప్పి ప్రతిదానికి రాజు తరుణే, డ్రగ్స్లో ఇరుక్కుంటే రాజ్ తరుణే చేయించాడు, కుక్క కరిస్తే రాజ్ తరుణే కరిపించాడు, ఏం చేసినా రాజ్ తరుణే చేయించాడు, మళ్ళీ ఎక్కడ కూడా రాజ్ తరుణే ఇరిపించి
హ్మ్. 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 ఓకే. హ్మ్. అంటే ఈ ఈమె చేత ఆ కేసు పెట్టించడంలో కూడా Raj తరుణే ఉన్నాడని చెప్తున్నారా?
అంటే ప్రతిదానికి అనమాట. ఏం చేసినా నాకు వాడే చెప్పి, నువ్వన్నా అడల్టే కదా, ఎయిటీన్ ఇయర్స్ పైబడిన దానివే, నువ్వు ఎక్కడైనా రాసి ఒప్పుకొని నువ్వు సంతకం చేసి, సంతకం చేయడమే కదా, అక్కడితో ఆగకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చున్నావు, అప్పుడు నీ పక్కన రాజ్ తరుణ్ లేడు, సంతకం పెట్టిన రాజ్ తరుణ్ లేడు.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చెప్తారు తెలివిగా, ఎవడో ఒక లాయరు, ఆ లాయర్కి వకాలతా ఇచ్చి అక్కడికి పంపించి ఇలా ఇంక ఏవో సంబంధం లేను అనమాట.
హ్మ్.
లాయర్ తెలివితేటలు ఉంటాయి చూసారా, ఆ టైంలో నేను అక్కడ లేను, హాస్పిటల్లో ఉన్నాను, ఇదిగోండి వెడ్డింగ్ కార్డ్ చూడండి, ఈ వెడ్డింగ్ కార్డ్ ఎవడైనా కొట్టించుకోవచ్చు, ఒక ప్రింటింగ్ ప్రెస్ పోయి వెడ్డింగ్ కార్డు ఇప్పుడైనా కొట్టించుకోవచ్చు, దాని మీద మన పేరు కూడా రాసుకోవచ్చు.
హ్మ్.
లేదు పాత వెడ్డింగ్ కార్డు ఉందనుకోండి, జస్ట్ రాజ్ తరుణ్ అని రాసాడు అనుకోండి, దాని ముందు మిస్టర్ అండ్ మిస్సెస్ అని యాడ్ చేయడం ఎంతసేపు.
అదే. హ్మ్.
ఇవి ఏమన్నా చేయొచ్చు, వాటిని కోర్టు జనాలు ఎంతవరకు నమ్ముతారు అనేది వాళ్ళ ఇష్టం. జనాలు నేను అడిగేది ఏంటంటే నిలదీయాలి, ఇది అవును ఇప్పుడు మీరు చూపించినంత మాత్రాన, ఇప్పుడు ఆ టీవీ ఛానల్లో చూపించారు, ఇదిగోండి వెడ్డింగ్ కార్డు చూపించాగానే డౌట్ రావాలి కదా, ఏమండి వెడ్డింగ్ కార్డు ఎవడైనా కొడతాడు కదా అని అడగాలి కదా, అడగడు, నన్ను అడగనివ్వడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సి బేసికల్ అదే ప్రాబ్లం అనమాట.
ఓకే.
అప్పుడు పిలిచి నన్ను కూర్చోబెట్టి వాళ్ళ టీవీ ఛానల్ చూపించడానికి నన్ను పిలిచి కూర్చోబెట్టింది, ప్రశ్నలు అడుగుతున్నాను అనేది వాళ్ళకి ప్రాబ్లం.
హ్మ్.
ఆ అమ్మాయి ప్రాబ్లం బేసికల్లీ నేను క్వశ్చన్స్ అడగద్దు,
హ్మ్.
అసలు మీరు ఎందుకు ఇంటర్ఫీర్ అయ్యారు మా విషయంలోకి అని మిమ్మల్ని అడుగు.
నేను కాకపోతే ఇంకోటి అడుగుతాను, నేను కాకపోతే ఇప్పుడు నేను కాకపోతే ఒక పది మంది పదిహేను మంది ఆల్రెడీ అడుగుతున్నారు, ఏంటమ్మా ఇది ఎందుకు, ఏంటమ్మా ఇది అని చెప్పి కొంతమంది, నేను ఒక్కనే కాదు చాలామంది అడుగుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే క్లియర్ కట్గా తప్పు తెలుస్తుంది. నేను ఈ ఎఫ్ఐఆర్ ఇది బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్ యూటర్న్ తీసుకుంది.
హ్మ్.
మీరు కింద కామెంట్స్ చూడండి, అక్కడ వాళ్ళే పోల్ పెట్టారు. పోల్ పెడితే seventy percent Shekar Basha is right అని చెప్పొచ్చింది వాళ్ళ ఛానల్లోనే.
అవును. ఓకే.
ఏ ఛానల్ అయితే ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకోగానే పక్కనే అక్కడి నుంచి కెమెరా వెళ్ళిపోతుంది, అక్కడ ఆ అమ్మాయి ఉన్నట్టు.
హ్మ్.
ఏం జరిగినా ఫస్ట్ నుంచి ఈ అమ్మాయికి ఫుల్ అండదండ ఇచ్చిన ఛానల్, మరి ఆ ఛానల్ పోల్ పెడితే అలా వచ్చింది.
హ్మ్.
మరి ఇక్కడ పాయింట్ చాలా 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 మనం అందరం గమనించాల్సిన పాయింట్, అబ్బాయిలు ఎస్పెషల్లీ గమనించాల్సిన పాయింట్ గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మస్తాన్ సాయి పూర్వాశ్రమంలో ఏదో డ్రగ్స్ చేస్తున్నాడని ఒక కేసు ఉండి ఉండొచ్చు, అది కూడా పెడ్లర్ కాదు, ఏదో కన్జ్యూమర్గా.
హ్మ్. కన్జ్యూమ్ చేసినట్టు.
అది కూడా ఇప్పుడు ఈ ఉనిత్ రెడ్డి అనేవాడు ఈఎంఐకి అలవాటు చేస్తే ఈఎంఐ మస్తాన్ రెడ్డికి ఏదో ఒక మూమెంట్లో అలవాటు చేసింది అనేది మనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే సరే అలవాటు చేసింది, తర్వాత ఏదో అయింది. పాయింట్ ఏంటంటే వీళ్ళిద్దరు డ్రగ్స్ తీసుకొని కొట్టుకున్నారు, లేకపోతే ఈ అమ్మాయికి బూతులు మామూలుగా కాదు, ఆయన అది కూడా ఒప్పుకున్నారు సభాముఖంగా వాళ్ళు.
హ్మ్.
బూతులు వీళ్ళకి నార్మల్, పచ్చి బూతులు మాట్లాడుకుంటుంటారు.
ఓకే.
ఇలా పచ్చి బూతులు మాట్లాడుకున్నప్పుడు ఆ అబ్బాయిని ఏదో వాళ్ళ అమ్మను ఏదో తిట్టుంటుంది. తిట్టుంటే మరి అమ్మని తిట్టే ఎవరికైనా కోపం రాదండి? వేరే వాళ్ళ అమ్మని తిడితేనే మనకు కోపం వస్తుంది, సొంతగా వాళ్ళ అమ్మని తిడితే కోపం రాదా? అలా ఏదో మూమెంట్లో కోపం వచ్చి ఉంటుంది, కొట్టుంటాడు. ఈ అమ్మాయి తిరగబడి ఉంటుంది, ఏదో నాలుగు కొట్టుకున్నారు, అయ్యింది. నన్నే కొడతావా, నేనేంటో చూపిస్తా, మహిళా పవర్ అంటే ఏంటో చూపిస్తా, మహిళకి చట్టంలో ఉన్న వెసులుబాట్లు యూజ్ చేసుకొని పోయి ఆ అబ్బాయి మీద రేపు ఇవన్నీ పెట్టింది.
హ్మ్.
కట్ చేస్తే ఆ అబ్బాయి, నేను కనుక్కుంటే తెలిసింది ఏంటంటే ఆ అబ్బాయి ఒక ఐఐటి గ్రాడ్యుయేట్.
హ్మ్.
ఐఐటి మామూలు ఏదో చోటమోట ఇంజనీర్ కాదు, ఐఐటి గ్రాడ్యుయేట్.
అదే. హ్మ్.
అతను ఒక ఫర్మ్ పెట్టుకొని ఏదో సాఫ్ట్వేర్ ఏదో చేస్తున్నట్టున్నాడు. అంత ఉండి సరే ఏదో కక్కుర్తిపడ్డాడో లేకపోతే ఏదో ఈ అమ్మాయితో కొంత పరిచయం, ఆ డ్రగ్ ఏదో, బట్ అది వేరే కేసు.
హ్మ్.
కానీ ఈ కేసు చూడండి క్లియర్ కట్గా ఆ అమ్మాయి సభాముఖం ఒప్పుకుంది, నేను ఏదో చిన్న గొడవ కొట్టుకున్నది దాన్ని పెద్దది చేయాలి అని చెప్పి ఈ త్రీ సెవెంటీ సిక్స్ ఇవన్నీ పట్టాయి.
హ్మ్.
మళ్ళీ అక్కడ దానికి కూడా కవరింగ్, ఇది నా రైటింగ్ కాదు, ఇదిగో వెడ్డింగ్ కార్డు, ఇదిగో మా వీడియో, ఇలాంటి ఏది జరిగినా ఫైనల్గా అబ్బాయి మీద కేసు పడింది.
అవును. పెట్టింది ఈమె.
సంవత్సరం పాటు ఎంత మానసిక క్షోభ.
హ్మ్.
ఒక అబ్బాయి మీద రేప్ కేసు పడిందంటే వాడిని ఎంత క్రూరంగా చూస్తుంది సమాజం, ఎంత క్రూరంగా చిత్రీకరిస్తుంది మీడియా.
హ్మ్.
గుంటూరులో వాళ్ళ ఫ్యామిలీ తలెత్తుకోలేకపోతుంది కదా.
హ్మ్.
నిజమే పాపం అబ్బాయి చేశాడని చెప్పి ఇవాళ నువ్వు వచ్చి చెప్తున్నావు ఏం లేదని. ఒక సంవత్సరం పాటు ఎక్కడ పోయావు నువ్వు?
హ్మ్.
ఎంత నరకం అనుభవించుంటాడు అబ్బాయి, ఎంత నష్టం.
హ్మ్.
ఆ అబ్బాయి అమెరికాకు పోవాలంటే కూడా లుక్అవుట్ నోటీస్, బయట పోవడానికి లేదు.
హ్మ్.
నేను జరిగేది ఇప్పుడు రాజ్ తరుణ్ గురించి ప్రశ్నించట్లా, ఇవాళ నేను మస్తాన్ సాయి గురించి ప్రశ్నిస్తున్నాను.
హ్మ్.
మస్తాన్ సాయి కూడా కాదు, అన్యాయం లిటరల్లీ నువ్వు ఇవాళ వచ్చి సంవత్సరం మూడు నెలల తర్వాత వచ్చి నేను చేసింది తప్పే, లేకపోతే మేము తప్పుడు కేసు పెట్టాము అని చెప్పి ఎలా ఒప్పుకుంటావు?
మస్తాన్ సాయి దగ్గ జరిగినటువంటి ఏదైతే ఉందో
అది కూడా మళ్ళీ ఎక్కడ మేము చేసామని చెప్పి క్లియర్గా నువ్వు సంతకం పెట్టి మళ్ళీ ఇది నాకు కాదనడానికి లేదు. ఎందుకంటే రాజ్ తరుణ్ కేసులో ఎఫ్ఐఆర్లో I mean ఆ రాజ్ తరుణ్ నార్సింగి పోలీస్ స్టేషన్లో ఆవిడ ఇచ్చిన కంప్లైంట్లో ఆవిడ పెట్టిన సంతకం ఈ సంతకం క్లియర్ కట్గా మ్యాచ్ అవుతున్నాయి.
హ్మ్.
ఇవి రెండు పబ్లిక్ డొమైన్లో అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
సేమ్ సంతకం ఇక్కడ కూడా. నాకేం తెలీదు, ఏ నేనేం పాపం ఎరగను, నేను పెట్టలేదు. ఆవిడకి తెలుసు, ఆవిడే పెట్టింది, ఆవిడే స్టేషన్కి వెళ్ళింది, ఇవన్నీ ఆవిడ ఒప్పుకుంది. కానీ ఆ రైటింగ్ నాదే, రైటింగ్ నీదో కాదో అది పక్కన పెడదాం. కేసు పెట్టావు, నువ్వు పే నువ్వే పెట్టావు, నీ సంతకం నువ్వు పెట్టావు, నువ్వు వెళ్ళి కూర్చున్నావు.
ఎవరి చేతన రాయించావేమో. హ్మ్.
ఒక్క సంవత్సరంన్నర పాటు ఒక అబ్బాయిని ఇంత తీవ్రంగా, ఇంత మానసిక క్షోభ, ఎంత ఆర్ ఎంత ఆర్థిక ఆర్థికంగా ఎంత నష్టపోయింటాడు ఆ అబ్బాయి.
చిన్న కేసు కాదు కదా అది. హ్మ్.
దీనితో మనకు తెలిసిందే పోలీసులు కొంతమంది డబ్బులు కేసు తీయాలంటే. అండ్ దారుణం ఏంటంటే కనీసం ఛార్జ్ షీట్ కూడా కాలేదు ఆ కేసు.
హ్మ్.
కానీ ఏమవుతుంది, మీడియాలో జరిగే రేపు జరుగుతుంది కదా అబ్బాయికి.
అవును.
ఇదే నేను చెప్పేది, జస్ట్ ఉన్నాయి కదా వెళ్ళి ఎఫ్ఐఆర్ పెడితే పెట్టేయండి పోలీసులు, ఎఫ్ఐఆర్ పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి అడగగానే పెట్టేయడం, నాలుగు ఫోటోలు కొట్టుకున్న ఫోటోలు అవి దాన్ని పెట్టి రేపు మర్డర్ అని పెట్టేశారు. ఎంత నీచమండి, ఎంత క్రూరం అండి.
హ్మ్.
ఒక అబ్బాయికి ఇంత దారుణంగా అన్యాయం చేయొచ్చు అని చెప్పి ఇప్పుడు ప్రూవ్డ్ అనమాట. లాయర్ అంటే అనిల్ సుం దిలీప్ సుంకర గారితో పాటు వచ్చి మేము తప్పు చేశాం అని ఒప్పుకున్నట్టే కదా.
కళ్యాణ్ దిలీప్ శంకర్. హ్మ్. హ్మ్.
సరే తప్పు చేయించారా వాళ్ళు చేయించారా కాదు, మీరు ఏదైనా సరే మీ వల్ల జరిగిన దానికి ఒక అబ్బాయి ఒకటిన్నర సంవత్సరం జీవితం మీరు తెచ్చివ్వగలరా?
హ్మ్.
ఆ అబ్బాయి కుటుంబం పడుతున్న మానసిక క్షోభ మీరు తీర్చగలరా?
హ్మ్.
ఈ వాళ్ళు వచ్చి మీరు కేసు వెనక్కి తీసుకొచ్చుకోవచ్చు. ఈ ఒకటిన్నర సంవత్సరం ఎవడు ఎవడు తెచ్చిస్తాడు?
హ్మ్.
వాడు కనుక పరువు నష్టం దావా ఇస్తే యాభై కోట్లు వంద కోట్లు అయ్యాలి. ఎందుకంటే ఐఐటి అబ్బాయి,
హ్మ్.
వాడు ఎంత కెరీర్ ఉంటుంది, ఏమై ఉంటుంది, ఎంత నష్టపోయాడు ఆ అబ్బాయి.
ఇప్పుడు ఈ ఈ అమ్మాయి ఏదైతే ఇప్పుడు చెప్తుందో అది మేము తప్పుడు కేసు పెట్టామని ఏదైతుందో దానికి చట్టబద్ధత ఉంటుందా? ఈరోజు మళ్ళీ ఆ అబ్బాయి మస్తాన్ సాయి అనే అబ్బాయి వచ్చి నా మీద ఈరోజు అట్లా తప్పుడు కేసులు పెట్టింది, చాలా మానసిక క్షోభకు గురి చేసింది అని చెప్పే అవకాశం ఉంటుందా?
తప్పుడు కేసు మరి క్లియర్ కట్ ఎవిడెన్స్ దొరుకుతుంది కదా. లాయర్ సాక్షిగా, ఒక యాక్టివిస్ట్ సాక్షిగా, ఆ టీవీ ఛానల్ మోడరేటర్ సాక్షిగా అంత ముందు ముందు చెప్పారు క్లియర్ కట్గా.
హ్మ్. హ్మ్.
That itself is a proof. అబ్బాయికి బయటపడిపోయినట్టు అబ్బాయి.
ఓకే.
కానీ బయటపడిపోయిన సంతోషపడిపోవాల్సిన సమయం కాదు సార్.
హ్మ్.
ఒకటిన్నర సంవత్సరం పాటు వాడి జీవితం సంకనాకిపోయింది. ఎవడు తెచ్చిస్తాడు వాడి జీవితం? ఇదే నా పోరాటం. ఇలా ఎంతమంది అబ్బాయిల జీవితాలు సంకనాకిస్తున్నారు తెలుసా ఈ సెక్షన్లు పెట్టుకొని.
హ్మ్.
ఎంతమంది అబ్బాయిలు జస్ట్ ఏదో చిన్న కూడా నాకు చాక్లెట్ తెచ్చివ్వలేదు, నాకు బిస్కెట్ తెచ్చివ్వలేదు, లేకపోతే నేను నాతో తన్నులు తెలియదు, నాతో తిట్లు తెలియదు, లేకపోతే నేను తిట్టినప్పుడు నువ్వు తిరగబడ్డావు, ఇలా చిన్న చిన్న రీజన్స్ కూడా పెద్ద పెద్ద కేసులు పెట్టి వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ చేసుకోవడం కోసం మగవాళ్ళని పాయింట్ ఫైవ్ గాళ్ళని చేస్తున్నారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఇవాళ మనం తిరగబడకపోతే ప్రతి ఒక్కడు కూడా ఇలాంటి సెక్షన్లు పడుతూనే ఉంటాయి.
ఓకే.
క్లియర్ కట్గా ఇవాళ ఈయన మీద పెట్టింది, రేపు రాజ్ తరుణ్ కేసు కూడా ఇంకోసారి ఇది తప్పుడు కేసు అండి, నా చేత వాడు పెట్టించాడు అని అనొచ్చు కదా.
హ్మ్.
అరే నువ్వు your an adult, నువ్వు రాసింది ఏంటో చదువుకోలేవా?
హ్మ్.
నీకు చదవచ్చు కదా, నువ్వు ఏం పెడుతున్నావో తెలీదా?
హ్మ్.
ఒక మనిషి జీవితాన్ని నాశనం చేసింది కదా ఇది.
హ్మ్.
సో ఇది విజయం. అట్లీ అట్లీస్ట్ వాళ్ళు సభాముఖంగా ఒప్పుకున్నారు.
ఓకే.
అండ్ ఇది తప్పుడు కేసు అని ఆ అమ్మాయి చెప్పిన మాట, it's this is a landmark victory for us. ఒక మేల్ యాక్టివిస్ట్గా, ఒక మ్యానిస్ట్గా నేను దీన్ని సాధించిన విజయంగా భావిస్తాను.
ఓకే.
ఖచ్చితంగా దీన్ని పరిగణలోకి తీసుకొని ఇక నుంచి పోలీసు వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి అమ్మాయిలు వచ్చి ఫాల్స్ కేసెస్ పెడుతుంటే పూర్వాపరాలు పరిశీలించకుండా ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టేస్తే తీసుకోకూడదు.
సో ఇప్పుడు ఏదైతే గుంటూరులో
అండ్ రాజ్ తరుణ్ కేసులో కూడా అంత ఈజీగా ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తారు సార్? ఇవన్నీ చూడకుండా చూస్తే జరగదు కదా.
అదే అదే
ఇప్పుడు రాజ్ తరుణ్కి ఏం జరుగుతుంది? ఫస్ట్ మనం అందరం కూడా, నేను వచ్చేదాకా అందరూ మీడియా ఏం రాసేస్తారు, అయ్యయ్యో వాడు ఒక కామాంధుడు, ఒక క్రూరుడు, ఇవే కదా రాసింది పాపం. నిజంగా ఇలా తెలుస్తుంది, నిజం రివర్స్లో ఉంది.
అంటే అందరికీ అది ఒక షాకింగ్ షాకింగ్ న్యూస్.
అవును
ఎందుకంటే రాజ్ తరుణ్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మామూలుగా ఆశ్చర్యపోవడం కాదు, ఒక ఒక దిగ్భ్రాంతికి గురైన సందర్భం అది. సో ఇలాంటి వాడి రాజ్ తరుణ్ ఇలా ఎప్పుడు అనుకోలేదే, మనతో ఇప్పుడు యొక్క మనకు పరిచయమైన దాంట్లో ఎప్పుడు ఈ యాంగిల్ మనకు కనిపించలేదే.
అవును
చాలామంది చెప్పిన విషయాలు ఏంటంటే అసలు లావణ్య అనే పేరు కూడా మేము అసలు వినలేదు, అతని నోటి వెంట ఎప్పుడు కూడా చెప్పినట్టుగా కూడా అని కూడా అతనితో కలిసి పనిచేసిన వాళ్ళు నా ఇంటర్వ్యూలో చెప్పినటువంటి విషయం. సో ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక షాకింగ్ విషయం. సో ఇప్పుడు మీరు వచ్చారు, బయటకు వచ్చి చెప్తా ఉన్నారు కాబట్టి ఒకటి ఒకటి ఇట్లా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఒకటొకటి ఏదైనా కొంచెం టైం తీసుకుంటే నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి అంటారు కదా, కాస్త వెయిట్ చేస్తే.
అవును.
సో అలా దీంట్లో కూడా మరి ఏం జరిగింది ఏంటనేది
ఇలా ఈ ఒక్క అబ్బాయి జీవితం కాదు సార్, ఎంతమంది అబ్బాయిల జీవితాలతో ఆడుకుని ఉందో చెక్ చేయండి పోలీసులు. అదే అదే స్టైల్లో ఇప్పుడు రాజ్ తరుణ్ జీవితంతో కూడా ఆడుకుంటుంది కదా, చూడాలి కదా. మీరు ఇష్టం వచ్చినట్టు ఎఫ్ఐఆర్ పెట్టేస్తే ఇప్పుడు ఈ అబ్బాయికి ఎఫ్ఐఆర్ పెట్టేయడం వల్ల ఎంత లాస్ వచ్చిందో, ఇప్పుడు రాజ్ తరుణ్ మీద పెట్టిన వల్ల ఎంత ఎంత లాస్ వస్తుంది, ఎవరు పూడిస్తారు ఇది నష్టం? ఇదే నా పోరాటం అంతే. రేపు మీకు జరిగిన వస్తాను సార్, రేపు మీకు జరిగిన వస్తాను, ఎవరికి వచ్చినా నేను పోరాడతాను అంతే.
ఓకే. అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ మీద ఏదైతే ఆమె పెట్టిందో ఇదంతా తప్పుడు కేసు కింద అని మీరు భావిస్తున్నారా?
నేను ఖచ్చితంగా భావిస్తున్నాను సార్. ఎందుకంటే she has this habit of putting cases. ఒకటి కాదు రెండు కాదు, పెడుతూనే ఉంటుంది కేసులు పోయి.
ఓకే. ఓకే.
ఇదే అమ్మాయి ఇదే రాజ్ తరుణ్ తీసుకెళ్ళి షీ టీమ్స్లో ఈ మస్తాన్ సాయి నాకు కావాలని చెప్పి పోరాటం చేసింది. ఇక్కడ పెట్టింతే గుంటూరులో పెట్టిన తర్వాత అక్కడ సరే టెస్ట్, ఈ అమ్మాయి ఎమ్మెల్సీ టెస్ట్ కూడా పోలా, అంటే రేపు జరిగింది అన్నావు కదా టెస్ట్కి రామంటే టెస్ట్ కూడా పోలా.
ఓకే.
అక్కడ పోకుండా మళ్ళీ వాళ్ళు అడిగారని చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ మళ్ళీ రావాలన్నమాట.
ఊరికే కేసు పెట్టేసి ఊరుకున్నారా? ఇక్కడ షీ టీమ్ని కలిసారని చెప్పేసి మళ్ళీ అక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు కదా మీరు.
కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా తమాషా ఎంత చూడండి, రాజ్ తరుణ్ పక్కన పెట్టుకొని ఇతను నా ఫ్రెండు, ఇతను నాకు కావాలి అని. అంటే జస్ట్ it's like కేసులు, పోలీసు, మీడియా, ఈ మూడు పేర్లు చెప్పి మనిషిని బెదిరించి, ఎస్పెషల్లీ మగాళ్ళని బెదిరించి, కేసులు, పోలీసు, మీడియా, మహిళ, మహిళ, నేను మహిళ అంటే ఇంకా అది అది వేరే రకంగా ఉంటుందని ఆ బెదిరించి మగాళ్ళ జీవితాలతో ఆటలాడుకునే ఇటువంటి వాళ్ళకి గట్టిగా పడాలి
ఓకే. ఓకే. కొద్దిమంది అలా ఇలా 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 కొద్దిమంది అంటే మనం ఆడవాళ్ళందరూ కూడా ఇలా తప్పు చేయకూడదు కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా తయారవుతున్నారు.
ఇలాంటి. అవును, ఇలాంటి వాళ్ళు సార్, ఇలాంటి వాళ్ళు వన్ పర్సెంట్ కూడా ఉండరు సార్.
సో అదే అదే అదే
భారతదేశంలో వన్ పర్సెంట్ అంటే ఎంత? నూట యాభై కోట్లు వాళ్ళు చాలు.
అదే దీనికి జెండర్తో పని లేదు, అటు మగాళ్ళను ఉండొచ్చు, ఇటు ఆడవాళ్ళను ఉంటారు.
మగాళ్ళు పెడితే ఎవరు సార్ కేసులు తీసుకునేది?
అదే కాకపోతే
మగాళ్ళు బయటకు వచ్చి అరిస్తే ఎవరు సార్ మీడియా వచ్చేది?
అది అది పాయింట్ అయితే అదే. ఇప్పుడు ఆడవాళ్ళు వచ్చి
మగాడు చేయాలనుకున్నా చేయలేడు, ఆడవాళ్ళు చేయాలనుకుంటే ఇలా ఇలా అంతే.
రైట్
ఆ అమ్మాయి అది కూడా చెప్పింది, నేను ఉమెన్ అని చిటికేసి మరీ చెప్పింది, నా పవర్ ఏంటో చూపిస్తా.
ఓకే.
ఆ అమ్మాయి తంతుంది, ఆ అమ్మాయి తిడుతుంది.
నిన్న ఆమె తరపు లాయర్ ఏదో ఒక వీడియో తీసుకొచ్చి బయట పెట్టారు. దాంట్లో రాజ్ తరుణ్ మాట్లాడిన మాటల్ని, అతను ఎంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడని చెప్పి చెప్పడం.
ఆహా, మీరు గమనించండి, that is వాళ్ళు ఒక డ్రామా ఏదో ప్లే చేసుకుంటున్నారు. అది బూతుల డ్రామా కావచ్చు, వాళ్ళు బూతుల పాటలు పాడుకుంటారు, బూతుల డ్రామాలు కావచ్చు. మీరు దాంట్లో క్లియర్గా గమనిస్తే ఆ అమ్మాయి on the spot he he అని అవుతుంది. అంటే మహానటి కావాలని ఆవిడ కోరిక అనుకుంటా బేసికల్లీ. అలా ఆవిడ నటు ఏనవుతుంది, కాసేపు ఏడుస్తుంది, కాసేపు నవ్వుతుంది, ఇలా చేస్తుంది అనమాట.
ఓకే. స్క్రీన్ మీద ఈ పర్ఫార్మెన్స్ చూస్తే బాగుండేదని ఏదో అంటా కూడా వినపడింది మనకు అది.
వాళ్ళు పెర్ఫార్మెన్స్ స్పీక్స్ అని కూడా అంటున్నారు. మరి ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది అదే.
మళ్ళీ ఏదో ఆడిషన్ అనే మాట వినపడుతూ ఉంది.
సో అదేదో వాళ్ళ గొడవ అనుకోవడానికి లేదు, అది that's an audition.
అక్కడ ఏదైతే వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా రా
అది ఆయన ఎందుకు చూపించారంటే, ఒకటి వీళ్ళ ముగ్గురు మంచి స్నేహితులే, అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి బూతులు కామనే అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేయాలనుకున్న లైన్ అది.
ఓకే.
ఎందుకంటే నేను ఆవిడ బూతులు ప్రపంచానికి వినిపిస్తున్నానని, లేదంటే ఆయన తిడతాడు ఈవిడ తిడుతుంది అని చెప్పి, ఆయన తిడతాడు ఈవిడ తిడతాడు.
ఓకే.
బూతులు మాట్లాడడంలో నేను ఇప్పుడు కొన్ని చెప్తాను, ఎమ్ జీ విపి ఇలాంటివన్నీ మాట్లాడుకుంటారు, ఎల్కే ఇట్లాంటివి మాట్లాడడం సరే కొంతవరకు కొంతమంది చేస్తుంటారు. కానీ లిటరల్గా నువ్వు మీ అమ్మతో పడుకున్నావా, I'm sure you have must have sleep with your mother అంది. అది మనిషా మనిషా పశువా? అది చెప్పు తీసి కొట్టద్దట్టాడు వాళ్ళ సమాజంలో. మనం కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తారా మీరు?
ఓకే.
అడగరా ఎవరు? రేటింగ్లు వస్తాయా లేకపోతే ఇంకోటో కాంట్రవర్సీయో రాస్తారని ఏదో రోజు ఇది చేస్తాడని చెప్పి వినండి సార్, నేను మీకు వినిపిస్తా.
ఓకే.
చెప్పు తీసి కొట్టాలి ఇట్లాంటి మాటలు మాట్లాడి ఎవరైనా సరే. అమ్మ అమ్మాయి కదా సార్, నా అమ్మైనా మీ అమ్మైనా రాస్తున్న వాళ్ళ అమ్మైనా అమ్మాయి. ఏదో కోపంలో ఎల్కే అన్నాను అన్న కూడా కాదు, literally I'm sure you must have slept with your mother. అంతేకాదు ఆవిడతో ఎంతమంది సంసారం చేస్తే పుట్టేవరా అని. తను నీచమైన నీచమైన మాట సార్ అది. ఇది ఏ ఎవ్వరు కూడా అంటే దిలీప్ సుంకర్ గారికి ఇది దిలీప్ సుంకర్ గారికి ఇది నార్మల్ కావచ్చు, ఆయన ఆయనకి నార్మల్ కావచ్చు, ఆవిడికి నార్మల్ కావచ్చు, కానీ సమాజానికి నార్మల్ కాదు సార్.
మనం మాట మాట్లాడ అసలు మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంది.
ఈ రెండు మాటలు ఖచ్చితంగా నార్మల్ కాదు.
ఈ మాటలు ఎక్కడుంది దాంట్లో?
మీకు వినిపిస్తా,
ఇప్పుడు అది బయటకు వచ్చినాయి, బయటకు వచ్చినట్లే కదా అయ్యి మీరు చెప్పిన.
బీ ప్లే చేయడం వల్ల మీకు తెలియట్లా.
ఓకే. ఓహో, ఆ బీప్ ఏదైతే ఉందో ఆడియో అది.
మీకు మీకు ఆడియో పంపిస్తాను, మీరు వినిపించండి.
ఓకే. ఓ ఏదైతే బయటకు వచ్చిందో ఏది నా ఒక వారం వారం రోజుల క్రితం బీప్ తోటి అది.
బీపీతో వచ్చింది. లేదు, నిన్న నిన్నే తీసుకొచ్చాము ఈ ఆడియో బయటికి.
ఓకే.
అది
సో ఒరిజినల్ ఆడియో ఏదైతే ఉందో అది. ఓకే.
sir,
so ఏదే అదే అలా అంటే మాత్రం చాలా దారుణమైనటువంటి విషయమే.
yeah
సరే చూద్దాం ఇది ఎలాంటి టర్న్ తీసుకుంటుంది ఏంటనేది. ఇప్పుడు మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఇది కూడా అందరూ చూడాలి చూడాల్సిన విషయం. ఇందులో నిజానిజాలు తెలుసుకొని నిజం వైపు న్యాయం వైపు నిలబడాల్సినటువంటి సందర్భం ఇది. Thank you so much అండి. Thank you.
thank you sir. Vignamurthy గారు.